రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ నటించిన ఓజీ చిత్రం విజయం సాధించిన సందర్భంగా తెనాలిలో సేవా కార్యక్రమాన్ని నిర్వహించారు. జిల్లా జనసేన పార్టీ IT team ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ నటించిన ఓజీ చిత్రం బ్లాక్ బస్టర్ విజయోత్సవాన్ని సేవా కార్యక్రమంతో జరుపుకున్నారు. పవన్ కళ్యాణ్ సేవా స్ఫూర్తితో జనసేన పీఏజీ చైర్మన్ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఆశీస్సులతో గుంటూరు జిల్లా జనసేన పార్టీ IT team ఆధ్వర్యంలో తెనాలిలోని జిల్లా వైద్యశాలలో విజయదశమి, గాంధీ జయంతి పర్వదినమైన గురువారం పండ్లు పంపిణీ చేశారు. జనసేన సీనియర్ నాయకులు శ్రీ కనకదుర్గ గుడి పాలక మండలి సభ్యులు తోటకూర రమణారావు, వక్ఫ్ బోర్డు సభ్యులు ఇస్మాయిల్ బేగ్, IT team సభ్యులు Chevakula Kotesh Babu, Janasena party state I T coordinator Chevakula Kotesh Babu, Guntur జిల్లా I T coordinator Muttireddy Ravikrishna, I T coordinator Tadivaka Sunil, Ponnuru నియోజకవర్గ I T coordinator Mandalaneni Rajesh, Vemuru నియోజకవర్గ I T coordinator Tadikonda Muralikrishna, Raghavendra, Devireddy Mahesh, Guntur east I T team Sainath, Sudarshan, Nagaraju, Mahesh, Sambasivarao పాల్గొన్నారు.
ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి మా అందరి తరఫున, అలాగే గుంటూరు జిల్లా IT team తరఫున ఆంధ్రప్రదేశ్ మరియు దేశ ప్రజలందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈరోజు మన జాతిపిత మహాత్మా గాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా మా అందరి తరఫు నుంచి, దేశ ప్రజలందరి తరఫు నుంచి ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. భౌతికంగా ఆయన మన దగ్గర లేకపోయినా ప్రతి ఒక్కళ్ళ మనసులో ఆయన జీవించే ఉన్నాడు కాబట్టి మేమందరం కూడా ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి ఈరోజు మేము ఇక్కడ హాజరై ఈ ప్రభుత్వ ఆసుపత్రిలో, జిల్లా ఆసుపత్రిలో ఈ సేవా కార్యక్రమం చేయాలి అనే ఆలోచన మా IT team, జిల్లా IT టీంకి వచ్చినప్పుడు గౌరవనీయులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారి దృష్టికి, మంత్రివర్యులు వారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు ఇలా మేము సేవా కార్యక్రమం చేద్దాం అనుకుంటున్నాము, కళ్యాణ్ గారి చిత్రం విజయవంతమైన సందర్భంగా ఆయన ఆరోగ్యాన్ని, ఆయన ఆయుష్ను కాంక్షిస్తూ మేము చేయాలనుకుంటున్నాం అన్నప్పుడు నాదెండ్ల మనోహర్ గారు చక్కటి సలహా ఇచ్చి జిల్లా ఆసుపత్రికి వెళ్ళి మీరు రోగులకి మనందరి తరఫున కూడా వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలి అని శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ పండ్ల కార్యక్రమం ఏర్పాటు చేసుకుంటున్నారు కదా, చేయండి అన్నారు. ఆయన యొక్క మాటను గౌరవిస్తూ అలాగే
మన గుంటూరు జిల్లా IT team ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క పండ్ల పంపిణీ కార్యక్రమం గవర్నమెంట్ tenali జిల్లా గవర్నమెంట్ హాస్పిటల్లో చేస్తున్నందుకు ఈ కార్యక్రమానికి విచ్చేసిన జన సైనికులకు, ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి మన యువకులు కోటేశ్వరరావు, IT డిపా IT members అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
సునీల్.
సేవా స్ఫూర్తితో ఓజీ సక్సెస్ మీట్ అనే కార్యక్రమం మన ప్రీతమ శాసనసభ్యులు పౌర సరఫరా శాఖ మంత్రి మనోహర్ గారి దృష్టికి తీసుకురాగానే తప్పకుండా మంచి కార్యక్రమం, అవసరార్థుల కోసం పోషక విలువలు ఉన్న ఫ్రూట్స్ ఇవ్వడం అనేది చాలా మంచి కార్యక్రమం. అలాగే సక్సెస్ మీట్ని ఇలా జరుపుకోవడం కూడా చాలా మంచి పరిణామం అని చెప్పి ఆయన ప్రోత్సహించారు. అలాగే మన tenali నాయకులు రమణారావు గారు కానీ, ఇస్మాయిల్ గారు కానీ, అలాగే మన tenali జన సైనికులు కానీ మా IT team తరఫున ఇలా ప్రోగ్రామ్ చేస్తామండి అనగానే పెద్ద మనసుతో తప్పకుండా మేమందరం కూడా హాజరవుతాం. ఇలాంటి మంచి కార్యక్రమాలకు ఎప్పుడూ మా మద్దతు ఉంటుందని తెలిపినందుకు వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ.